ఆలోచన. కానీ ప్రార్థన చేయడం దగ్గరకు వచ్చేసరికి మాత్రం అపవాది అంటాడు, అంత అర్జెంట్ ఏం కాదులే, దేవుడు ఎప్పుడైనా సిద్ధంగానే ఉంటాడు, నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా ఏ సమయంలో అయినా ఏ పరిస్థితుల్లో అయినా ప్రార్థన చేయొచ్చు, కాబట్టి ఇప్పుడు అంత తొందర ఏముంది, తర్వాత చేద్దులే అని. మా చిన్నమ్మాయి ఉంటది ప్రశస్త జోవానా, సెవెన్ ఇయర్స్. స్కూల్లో తన ఫ్రెండ్కి చెప్పిందంట, మా దగ్గర ఏసై ఫోన్ నంబర్ ఉందని చెప్పిందంట. మా అమ్మాయి వెళ్ళి స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్కి చెప్పిందంట, నా దగ్గర ఏసయ్య ఫోన్ నంబరు. చూడండి, ఆ మాట వినగానే వాళ్ళ ఫ్రెండ్కి చాలా ఇంట్రెస్ట్ వచ్చింది. ఏసై ఫోన్ నంబరా, ఏంటి ఆ ఫోన్ నంబర్ ఒకసారి చెప్పంటే మా అమ్మాయి చెప్పిందంట, ట్రిపుల్ త్రీ ఏసై ఫోన్ నంబర్, నీకు అది కూడా తెలీదా అనిందంట. ఏసై ఫోన్ నంబర్ ఏంటంట అంటే సండే స్కూల్లో సండే స్కూల్ టీచర్స్ చెప్పారు, Jeremiah chapter thirty three verse three, call unto me and I will answer thee. నన్ను నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను మీకు తెలియచేసేదనని ఇర్మియా ముప్పై మూడు మూడులో ఉంటే, ఆ త్రీ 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 అనే నంబర్ను ఒక మాటలు చెప్పాలంటే హెవెన్స్ టెలిఫోన్ నంబర్ అనొచ్చు. మా అమ్మాయి అది సండే స్కూల్లో నేర్చుకుంది. వాళ్ళ ఫ్రెండ్కి వెళ్ళి చెప్తుంది, మా మమ్మీ దగ్గర మా దగ్గర ఏసయ్యా ఫోన్ నంబర్ ఉంది, మేము ఎప్పుడైనా ఏసైతో మాట్లాడుకోవచ్చు, ఎప్పుడైనా మేము ప్రార్థన చేయొచ్చు. మరి అది బాగా నమ్మకం బాగా నాటుకుపోయిందేమో. మా అమ్మాయి ఏ చిన్న సమస్య వచ్చినా అంటది, మమ్మీ నేను ప్రార్థన చేస్తానంటది. నాకేదైనా బాగాలేదంటే మమ్మీ నీ కోసం నేను ప్రార్థన చేయనా, వెంటనే ప్రార్థన చేస్తుందండి. It gives me great joy to see my child calling upon the name of the Lord whenever there is a problem in the home. చిన్న సమస్య వచ్చినా, చిన్న అవసరత వచ్చినా, చిన్న వ్యాధి వచ్చినా మా అమ్మాయి అంటది, మమ్మీ ప్రార్థన చేస్తాను. నీ జీవితంలో are you waiting to pray? Are you postponing? Are you procrastinating to pray? పరలోకపు తండ్రి నీ ప్రార్థన వినడానికి ఆయన సంసిద్ధుడుగా ఉన్నాడు. ఈ రాత్రికాల సమయంలో నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను, ప్రార్థన చేయడానికి ఇక వాయిదాలు వేసింది చాలు. Enough of postponement, enough of procrastination. Start praying now. Start calling upon the name of the Lord right now, even as you are in this ground. ఈ గ్రౌండ్ లో ఇట్లా కూర్చున్నప్పుడే ఉన్న ఉన్నట్లుగానే దేవునికి మొరపెట్టుకో. అందుకే ఒక దైవజనుడు ఏమంటారంటే, the shortest distance between the problem and the solution is the distance between the knees and the floor అని. సమస్యకు ఆ సమస్య యొక్క జవాబుకు పరిష్కారానికి మధ్యలో ఉన్న దూరం ఎంతంటే మోకాళ్లకు భూమికి మధ్యలో ఉన్నంత దూరం. అంటే ఎంత దూరం అండి? మోకాళ్లకు భూమికి మధ్యలో ఎంత దూరం ఉంది? పెద్ద దూరం ఏం కాదు. ఎక్కడుంటే అక్కడ ఉన్న స్థితిలో ఉన్న